జూన్ నెలలో పులస.
పులస.
ఇప్పుడంటే ఇది ఇలస చేప అంటండి. జూన్ నెలలో తొలకరిలో గోదావరికి ఎదురు ఈదేటప్పుడు ధవళేశ్వరం దగ్గర పులస అవుద్ది, సముద్రం నుంచి వస్తుంది అంతేనా?
పులస అండి. ఇవాళ చాలా చాలా తాజాగా ఉన్నాయి.
రొయ్యలా నెయ్యి గిన్నె నిండలా
ఇవాళ చాలా నేను నిండుతాను అప్పుడు.
కొంచెం కొవ్వు కాదమ్మా, మన కొవ్వూరులో మంచి రేటు కావాలదా చెప్పు.
అల్లుడు గారు ఇదిగో మీరు మాత్రం ఇదిగో మా ఏ ఇంతలా ఉంటే దుడ్డు మామూలుగా నాలుగు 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 పెరిగితే బాబా దుడ్డుని బట్టే మామూలుగా సరుకు.
ఇలాగ ఉన్నాయి ఓలు తెంకలావు
దుడ్డు ఏమో చిన్నది, దుడ్డు చిన్నది అయితే.
వచ్చేసేస్తావా? చేసే మేమే ఇవి కేజీకి దీన్ని నిండు వండినాయి. మొత్తం చేసేసరికి చూడండి ఎన్ని వచ్చినాయి. ఇదిగోండి ఎన్ని వచ్చినాయి ఇవి కేజీ. ఇప్పుడు వీటిని క్లీన్ చేద్దాం శుభ్రంగా. పసుపు వేసి నీసు వాసన లేకుండా శుభ్రంగా పిసికి పిసికి పసుపు వేసుకుంటే నీసు వాసన లేకుండా బాగుంటాయి చక్కగా. రెండోసారి శుభ్రంగా పారబోసాం. శుభ్రంగా అయితే కడిగేసాం కదా నీసు వాసన లేకుండా. ఇప్పుడు వీటిని మధ్యాహ్నం మామిడి వచ్చాక చేస్తారు. దీన్ని మిగతా కంటిన్యూషన్ మా ఆవిడ చేస్తారు, ఓకేనా? అప్పుడు దీని టేస్ట్ చూసి అప్పుడు చెప్తాను ఎంత టేస్ట్ ఉండారో లేదో మీకు చెప్తాను, ఓకేనా? మూడు సరిపోతాయా ఉల్లిపాయలు? ఉల్లిపాయలు తొక్క తీస్తుంటే ఎలాగొని చూడండి నల్లగా నల్ల మొహం
కడుగు అది
రెండు తొక్క తీసి కడుగుతాను, తొక్క తీసేసి అన్ని ఇందులో కడిగేసి కట్ చేస్తాను. మూడు సరిపోతాయా? నల్ల పేగులు తీస్తున్నావా? ఎలా తినకూడదు ఏంటి అందులో పేగులేసి?
తినకూడదు, టేస్ట్ ఉండదు.
అవునా? హోటల్ అలాగే తినేస్తాంగా మనం, హోటల్లో తీస్తారు లేదు తెలియదుగా.
అందుకే టేస్ట్ ఉండదు.
ఇంకో బ్లాక్గా ఉన్నాయి. ఇప్పుడు ఇదిగో ఇలా కడుక్కుంటే బాగుంటుంది. ఒకదాని ఒకదాని కడుగుతాను ఎందుకు?
శుభ్రం చేసుకుని కడుగు.
సరిపోతాయా? మూడు ఉల్లిపాయలు సరిపోతాయా? మూడు ఉల్లిపాయలు అంటండి, మూడు సరిపోతాయి అంట కేజీ దానికి మా ఆవిడ చేసే స్టైల్లో. ఇదిగోండి పచ్చిమిర్చి ఇన్ని, ఓకేనా? కోడి అమ్మ కడిగేసాం. ఇదిగోండి ఇవి అంట కావాల్సింది, ఓకేనా?
హెల్పింగ్. ఇలాగా నిలువు కొయ్యమంటారా, చిన్న చిన్న కొయ్యమంటారా?
చిన్న చిన్నగా.
చిన్న చిన్నగా ఏదో ట్రై చేస్తాను మరి, ఓకేనా? నాకు వచ్చినట్టు. మేము అంత ఆడవాళ్ళ కొయ్యలేమనుకో. ఇది పక్కన మాట వినపడుతుందంటే అది కుక్కర్ ఉంటుంది, అలాంటి దాన్ని వేసేయాలి ఒకసారి. మాకైతే కోళ్ళు ఏమి లేవండి, పక్క వాళ్ళ కోళ్ళు పనికి మన వచ్చి మా దాంట్లో ఉండి. అదిగో ఎందుకంటే ఏదో నాకు వచ్చిన కాడికి కోసేస్తున్నాను. ఇలా సరిపోతాయా చూడు. ఎక్సలెంట్. హోటల్లో కూడా అంత టేస్ట్ ఉండలే. ఇదిగోండి, నాకు తెలిసినంత విధానంలో ఏదో కోసేసాను. మీరేమనుకోకండి కరెక్ట్గా వచ్చినాయా రాలేదని. ఆడోళ్ళు మీరు బాగా కోస్తారు, నాకు వచ్చిన కాడికి కోస్తా. ఇక నీటిని ఇలా చీరమంది మావిడ, ఓకేనా? చీరేసిన నా పని అయితే అయిపోయింది. ఇక్కడ పట్టుకొని ఇలా పీకితే మొత్తం వచ్చేది.
ఏది ఎక్కడ వచ్చింది అది?
ఇదిగో ఏంటా ఏలుస్తున్నావు? ఇవేనా కచ్చా పచ్చ దంచడానికా?
ఎస్,
అలా కచ్చా పచ్చ అంత అల్లం వేసేస్తావా?
కచ్చాబచ్చ దంచితేనే టేస్ట్. మిక్సీలో ఎంత మెత్తగా ఆడించినా వేస్ట్.
అబ్బా రైమింగ్ వేస్ట్ టేస్ట్ అంట, విన్నారా ఫ్రెండ్స్?
మరి ఏమనుకున్నా, ఇగో వెల్లుల్లిపాయలు.
అయితే కచ్చపచ్చ దంచేయాలి అయితే.
ఎస్, ఇవి కూడా మొత్తం కచ్చబచ్చ దంచేయాలి. కచ్చబచ్చ దంచేసి రెండు సార్లు వేయాలి కర్రీ వండేటప్పుడు.
రెండు సార్లు అంటే?
ఉల్లిపాయలు మగ్గిన తర్వాత నెక్స్ట్ కూర మొత్తం ఉడికేసిన తర్వాత కూడా వేయాలన్నమాట.
అవునా?
ఈ పులుకు పులుకులుగా ఉంటే టేస్ట్గా ఉంటాయి అన్నమాట. కూరతో పాటు కూరలు మంచి టేస్ట్గా ఉంటాయి, వండేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది.
అవును, తింటా ఉంటే కూరలో మంచి చెప్తా ఉంటే నోరు ఊరిపోతుంది.
సీక్రెట్ రివీల్ చేస్తారు. ఆనియన్స్, మిర్చి, వెల్లుల్లి పేస్ట్ సీక్రెట్.
అలా కచ్చ పచ్చ దంచ మూగుడేసావు సరిపోద్దా మూకుడు?
సరిపోద్ది సరిపోద్ది.
ఓకే.
ఆయిల్ వేసుకుందాం. పులుసు కాదు కదా, పులుసు అయితే సరిపోదు. నేను చేసేది ఇగురు,
మరి ఎక్కువ వేసేస్తున్నారు ఆయిల్.
గ్రేవీ టైప్.
ప్రాన్స్ కదా అందుకని ఎక్కువ వేసారు.
ఆయిల్ ఎక్కువ తినకూడదు అంటారుగా.
తినకూడదు, ఆయిల్ ఎక్కువ తినకూడదు అసలు. ఈ రిఫైన్డ్ ఆయిల్సే తినకూడదు.
ఉమ్.
ఆయిల్ కూడా ప్రతిసారి ఒకే ఆయిల్ తీసుకోకూడదు.
ఉమ్.
సన్ఫ్లవర్ అలా కంటిన్యూగా తీసుకోకూడదు. ఒకసారి సన్ఫ్లవర్ తీసుకుంటే ఒకసారి వేరుశనగ, ఒకసారి వేరుశనగ తీసుకుంటే ఒకసారి నువ్వుల నూనె, ఇలా మారుస్తూ ఉండాలన్నమాట. నూనె కాగిపోయింది వేస్తున్నాను. కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు కల్లుప్పు వేసి కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. ఆనియన్స్ వేస్తున్నానండి. చూడండి, ప్రాన్స్ ఏం వేయలేదు, ఆనియన్స్ వేస్తున్నాను. ఇంతకు ముందు పెట్టుకున్నాం కదా కచ్చాబచ్చగా. ఆనియన్స్ సరిపడా వేసుకోవాలి. వేసేసి ఒకసారి తిప్పేసుకోవాలి. ప్రాన్స్ వేయాలి. మూత పెట్టేద్దాం. ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత ప్రాన్స్ వేసుకోవాలి. చూడండి, శుభ్రంగా కడిగేసిన తర్వాత వాటర్ ఇలా పిండేసి ఇలా పెట్టేయండి. చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మెదడు బలానికి, గుండె బలానికి చాలా ఇంపార్టెంట్ అని. చూసారా రొయ్యల్లో ఎంత పోషకాహారాలు ఉన్నాయో. అలాగే విటమిన్ బి ట్వెల్వ్ కూడా, విటమిన్ బి ట్వెల్వ్ కూడా ఉంటుంది. బి కాంప్లెక్స్ అంటారు కదండి, బి ట్వెల్వ్ కూడా ఉంటుంది. ఇది ఆకుకూరలో దొరకదు, నాన్ వెజ్ తినే వాళ్ళకి దొరుకుద్ది అనమాట. విటమిన్ బి ట్వెల్వ్ కూడా ప్రాన్స్లో ఉంటుంది. ఓకేనా? కనుక కనీసం వారానికి ఒక్కసారైనా ప్రాన్స్ తినండి. థైరాయిడ్ ఉన్నవాళ్ళు
ప్రాన్స్ తినాలంటే చాలా కాస్ట్ ఎక్కువ. కేజీ రెండు వందల యాభై రూపాయలు. అన్
అర కేజీ తీసుకోవచ్చు కదా, అర కేజీ తీసుకొని తింటే సరిపోద్ది కదా.
ఓకే.
థైరాయిడ్ ఉన్నవాళ్ళు తినండి అంటున్నా.
ఉమ్.
అన్నిట్లో ఉండదు కదా థైరాయిడ్కి సంబంధించిన సెలీనియం, జింకు, మెగ్నీషియం, అయోడిన్ ఇవి అన్నిట్లో ఉండవు.
ఉమ్. ప్రాన్స్లోనే ఉంటాయా?
అందుకనే ప్రాన్స్లో నెక్స్ట్ ఈ బ్రెజిల్ నట్ అని ఉంటుంది, అది చాలా కాస్ట్.
ఉమ్.
దాంట్లో నెక్స్ట్ ఇది పీత, పీతలో ఉంటుంది.
ఎండ్రికాయ.
సీ ఫుడ్స్ హెల్త్కి చాలా మంచిది.
పసుపు వేసుకోవాలి. ఓకే, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం.
ఇందాక ఆల్రెడీ వేసారుగా.
అది ఆనియన్స్కి, ఇది మళ్ళీ దీంతో పాటు వేగకపోతే మళ్ళీ ముక్కకి సాల్ట్ తగద తగలదనమాట. అందుకని కొంచెం వేసుకుందాం, ఎక్కువ ఏమొద్దు, సరిపడా చూసుకుని వేసుకుని లాస్ట్ మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి తిప్పేసి
గుమాయించేస్తుంది అప్పుడే.
అల్లం వెలు వెల్లుల్లిపై మహత్యం అది. అల్లంలో కూడా చాలా మంచి గుణాలు ఉన్నాయి, వెల్లుల్లిలో కూడా చాలా మంచి గుణాలు ఉన్నాయి. ఇలా వచ్చిన తర్వాత కారం వేయాలండి. చూడండి ఎంత ఎర్రగా ఉందో ఇంట్లో. తిప్పుకోవాలి. కొత్తిమీర కొత్తిమీర శుభ్రంగా కడుగుతున్నాను, శుభ్రంగా కడుక్కోవాలి. కర్రీ ఉడికిపోయిందండి, ఇప్పుడు ఏం అవసరం లేదు. లాస్ట్న కొత్తిమీర చల్లుతున్నా.
ఏం కూర? రొయ్యల కూర. టేస్ట్ చేసి చెప్పి ఎలాగుందో.
సూపర్.
బాగుందా? అమ్మ వండింది. ముద్దగా మొక్క వచ్చేలాగా ఉండేవండి. చూడండి, పొగలు వచ్చేస్తున్నాయి వేడి వేడి అన్నంలో తింటుంటే. తను ఎలా ఉందమ్మా?
రెమో కూడా ఒకసారి టేస్ట్ చేసి బాగుంది. రెమో నువ్వు కూడా టేస్ట్ చేసి చెప్తావా?
ఇదిగోండి, ముద్దకు ముద్దకు రొయ్య వచ్చేలాగా ఉండింది అల్లమ్మ.
రెమో కూడా చూడు,
ఇదిగోండి మా రేమో గడు వచ్చేస్తాడు. మేము ఏం తింటున్నా చూడండి. ఎరా రేమో, నువ్వు టేస్ట్ చేస్తావురా?
టేస్ట్ చేస్తాను చూడు. అది వచ్చేస్తున్నాడు. అబ్బా, రొయ్య ఒక్కటే తిన్నాడు.
అదిగోండి మరి ఇప్పటికి కలుపుతున్నారు రైస్.
మన ఇంటికి కొత్త పండుగ రాబోతుందిరా.
కొత్త పండుగ?
అవునరా, ఆరాధ్య ఇంటికి వస్తుంది.
మాతో పాటు మా రేమగాడు కూడా తింటాడు. కలుపమ్మా. రేమగాడి ప్లేట్లో పెట్టి. ఇది మా రేమోగాడి బాక్స్, నాది ప్లేట్.
మీరు చెప్పేది నిజమా అత్తయ్య? నిజం సింధు, ఇప్పుడే ఆరాధ్య ఫోన్ చేసింది.
మా రేమోగాడు కూడా రొయ్యల కూర తింటాడు ఇప్పుడు.
కావాలంటే నువ్వు కూడా మాట్లాడు. చంద్ర, కాలేజ్ ఫీజు के लिए लोन मिल तो गया. ఈ ఆరాధ్య
వంట అయితే చేసి
కావాలి ఒకటి.
అల్లం ప్రాన్స్ కర్రీ.
మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు. నైస్. అల్లం తింటా ఉంటే బాగా తగులుతుందండి. మీరు ట్రై చేయండి, మా ఆవిడ స్టైల్లో చేసింది. మీరు ట్రై చేసి తినండి, బాగుంటుంది, బాగుంది. బా ముద్దకు ముద్దకి రొయ్య వేసుకొని తింటా ఉంటే కదమ్మా నైస్.
ఒక రొయ్య.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ఓకేనా?
బాయ్.
బాయ్. భోజనం చేసేద్దాం.